ఓం నమః శివాయ. కామన్ మ్యాన్ పవర్ మార్పు ప్రోగ్రామ్కి స్వాగతం. వీడియో చూస్తున్న వాళ్ళందరికీ thank you, thank you very much. So ఈరోజు నేను చెప్పాలి అని చెప్పని అనేసి అనుకుంటున్నది 9 విషయాల మీద మనిషి యొక్క జీవితం, అంటే పుట్టినప్పటి నుంచి పెరిగి పెద్దయ్యి మన బాధ్యతలన్నీ తీర్చుకొని మనం పోయేదాకా మనకి ఎదురయ్యేటువంటి సమస్యలు. సో 9 మెయిన్గా మనకు ఉంటాయి. ఆ 9 ఏంటి అని చెప్పని అనేది నేను చెప్తాను. సో చాలామంది అనుకోవచ్చు, ఇవన్నీ మాకు తెలీదా, మేము ప్రతిరోజు అనుభవిస్తున్నవే ఇంకోటి అని చెప్పని అనేసి అనొచ్చు, అనుకోవచ్చు. బయటికి కాకపోయినా మనసులో అనుకోవచ్చు, లేదు కామెంట్లో అయినా కానీ పెట్టచ్చు, ఇంకోటి చేయొచ్చు వాళ్ళు. సో ఓకే, అంత తెలివి అంత ఇది అందరికీ ఉండాలి కదా, మరి మీకున్నంత తెలివి నాకు లేదు కదా. సో మరి తెలివిగల్లోళ్ళు వాళ్ళ వాళ్ళ సమస్యల్ని వాళ్ళ యొక్క ఉన్నటువంటి మిగతా ఇష్యూస్ ఏవైతే ఉంటాయో పర్సనల్ లైఫ్లో కావచ్చు, ఫ్యామిలీ లైఫ్లో కావచ్చు, లేదు జాబ్ పరంగా కావచ్చు, బిజినెస్ పరంగా కావచ్చు, ఇంకోటి కావచ్చు, అవన్నీ కూడా మీకు మీరు తీర్చుకోగలరు. మా సమస్యలకి మేమే ఆన్సర్స్ ఎత్తుక్కుంటాము, లేకపోతే సాల్వ్ చేసుకుంటాము అని చెప్పాలంటే అంతకు మించిన పని ఇంకోటి లేదు. ఫస్ట్ ఆ పని చేయండి, మీకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్కి అన్నిటికీ సొల్యూషన్స్ చూసుకోండి, పీస్ఫుల్గా ఉండండి, అంతే, అంతకు మించి ఇంకేం లేదు. సో ఫస్ట్ మనకు కావాల్సింది ఏంటి అని చెప్పనంటే హెల్త్, ఆరోగ్యం అనేది బాగుండాలి మనకి. ఆరోగ్యమే ఫస్ట్ ఎందుకు చెప్తున్నాను అని చెప్పనంటే, మనకి వచ్చేసి మన దగ్గర డబ్బు ఉందా లేదా అని చెప్పను అనేది వేరే విషయం. డబ్బులు ఉన్నా లేకపోయినా ఏదైనా కానీ మన ఆరోగ్యం సహకరిస్తేనే మనం ఏదైనా కానీ కనీసం మన పని అయినా కానీ మనం చేసుకోగలం. కొంచెం ఏంటి అంటే ఓపిక ఉంటుంది, లేదు మన పనులు మనం చేసుకుంటాము, ఇది చేస్తాము. లేదు 100 కోట్ల ఆస్తుంది కానీ ఆరోగ్యం లేదు, ఏం చేస్తాము? 100 కోట్ల ఆస్తి ఏం చేయలేము. సో ఆరోగ్యం కాపాడుకోవాలి అని చెప్పనంటే మనం చేయాల్సినటువంటి పనులు ఏంటి అంటే వీలైనంత మటుకు ఇంటి భోజనమే చేయండి. బయట అడ్డమైనవన్నీ తిని ఒళ్ళు పెంచుకొని, లేకపోతే షుగర్లు బీపీలు తెచ్చుకొని, లేకపోతే ఇంకో ఇంకో అనారోగ్యాలు తెచ్చుకున్నారు అని చెప్పనంటే హాస్పిటల్ ఖర్చులు ప్రస్తుతానికి భరించే పరిస్థితి లేదు, ఎవరికైనా కావచ్చు. ఈవెన్ ఇన్సూరెన్స్ ఉంది ఇంకోటి అన్నా కానీ అది మీకు ఒకసారి రెండు సార్లకు పనికొస్తుంది హాస్పిటల్లో అడ్మిట్ అయితే, ఆ తర్వాత మళ్ళీ చేతి నుంచి పెట్టుకోవాల్సిందే. సో కాబట్టి దీని మీద అని చెప్పని అనేసి మీరు ఎక్కువగా బయట ఫుడ్ అనేది మానేయండి. ముఖ్యంగా జంక్ ఫుడ్, పిజ్జాలు, బర్గర్లు, మిరపకాయ బజ్జీలు ఎక్సెట్రా ఎక్సెట్రా, కల్తీ నూనెలతో చేసినవి, కల్తీ ఆహారమే 90% బయట దొరుకుతుంది. అది రాగా కావచ్చు, తయారు చేసింది కావచ్చు. రా అని చెప్పనంటే మనకి కారం, పసుపు, లేదు ఎక్సెట్రా, ఈవెన్ కూరగాయలు, పళ్ళు, ఇవన్నీ కూడా మనకి తెలిసినవే, ప్రతిరోజు ఎక్కడో చోట మనం చూస్తూనే ఉంటాము. సో కాబట్టి ఆరోగ్యం బాగుండాలి అని చెప్పనంటే 90%, 90 కాదు అంతకంటే ఎక్కువైనా పర్లేదు, వీలైనంత మటుకు బయట ఆహారం తింటము అనేది మానేసి ఆరోగ్యంగా ఉండండి. నెక్స్ట్ వచ్చేసి డబ్బులు సంపాదించుకోవాలి. డబ్బులు ఉన్న వాళ్ళకి ప్రాబ్లం లేదు, ఓకే, ఉన్న వాళ్ళకు కూడా ఇంకా ఎక్కువ సంపాదించుకోవాలి అని కోరుకుంటుంది. బట్ ఉన్న వాళ్ళకి అని చెప్పిన అనేది పెద్దగా టెన్షన్ లేదు, డబ్బు టెన్షన్ లేదు. కానీ మిగతావి ఏమన్నా ఉండుండొచ్చు, ఫ్యామిలీ టెన్షన్స్, లేదు హెల్త్ ప్రాబ్లమ్స్, బిజినెస్ ప్రాబ్లమ్స్, ఇంకోటి ఇంకోటి అనేది. డబ్బు సంపాదించుకోవటానికి లేని వాళ్ళు, లేదు మీ యొక్క అవసరాలకి కావాల్సినంత ఏ రకంగా సంపాదించుకోగలము, దానికి ఏ రకంగా తెలివిగా ఆలోచించగలము, ఏ రకంగా స్మార్ట్ వర్క్ చేయగలము ఏంటి అని చెప్పినది మీకు మీరు ఆలోచించుకోండి. ఆలోచించుకొని వాటికి సొల్యూషన్స్ చూసుకోండి. మీ ప్రాబ్లమ్ని, మీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోండి. రెండోది ఏంటి అని చెప్పనంటే ఫైనాన్షియల్ ఇష్యూస్లో, డబ్బుకు సంబంధించినటువంటి ఇష్యూస్లో వీలైనంత మటుకు బయట వాళ్ళ విషయాల్లో తలకాయ పెట్టద్దు. ఎటువంటి షూరిటీలు, గ్యారంటీలు, చిట్ ఫండ్స్కి, ఫైనాన్స్కి, పోలీస్ కేసులకి, లేదు కోర్టు కేసులకి హ్యాండ్ లోన్స్ ఇవ్వటము, ఇంకోటి ఇంకోటి అనేది చేశారు అని చెప్పనంటే ఈ కాలంలో డబ్బులు వెనక్కి తిరిగి రావటము అనేది కొంచెం కష్టమే. బట్ మంచోళ్ళు కూడా ఉన్నారు, డబ్బులు లేక ఇవ్వకపోవటము అని చెప్పని అనేది కొంత అయ్యుండొచ్చు. బట్ ఎక్కువ మటుకు వీలైనంత మటుకు డబ్బులు ఎగ్గొడదాము అని చెప్పని అనే దాని మీదే అందరూ ఉంటారు. డబ్బులు మన అడిగారు అని చెప్పని అన్నప్పుడు తీసుకుండేదాకా, మనం ఇచ్చేదాకా అంతా నువ్వే. డబ్బులు తీసుకొని వాళ్ళు ఇయ్యలేని సిచ్యువేషన్కి వచ్చావు అని చెప్పని అన్నప్పుడు నువ్వెంత. డబ్బులు అడిగినప్పుడు మనం ఇచ్చాము అని చెప్పనంటే మంచోళ్ళం, ఇయ్యలేదు అని చెప్పనంటే చెడ్డోళ్ళం. మన గురించి బ్యాడ్గా చెప్పటము, ముఖ్యంగా సోషల్ మీడియాలో కావచ్చు, ఇంకో దగ్గర కావచ్చు, ఇంకో దగ్గర కావచ్చు. సో మా ప్రతి ఒక్కళ్ళకి అప్పులు ఉంటాయి, ఆదాయము ఉంటుంది. సో కొన్ని సందర్భాల్లో కొంతమంది తీర్చలేకపోవచ్చు, మంచి వాళ్ళు ఉండొచ్చు. బట్ అదే సిచ్యువేషన్ చూసుకొని అని చెప్పని అనేసి మనం ఇది చేసుకోవాల్సి వస్తుంది. మూడోది ఇల్లు, స్థలం ఉంది అని చెప్పనంటే ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ ఏదో 5 లక్షల రూపాయలు ఇస్తుంది, దానిపైన ఇంకా కొంత ఖర్చు అయినా కానీ సొంతంగా ఇల్లు కట్టుకొని ఇది చేసుకొని అని చెప్పని అనేసి ఉండటానికి అనేసి అవకాశం ఉంటుంది. లేదు అని చెప్పనంటే కనుక దీని మీద అని చెప్పని అనేసి మీరు ఇల్లు కొనుక్కోవాలి, ఫ్లాట్ కొనుక్కోవాలి, లేకపోతే ఇండిపెండెంట్ హౌస్ కొనుక్కోవాలి ఇంకోటి అని చెప్పనంటే కనుక జాగ్రత్తగా అన్నీ చూసుకొని చేసుకొని కొనుక్కోండి. ఎందుకంటే రియల్ ఎస్టేట్లో చాలా మోసాలు జరుగుతూ ఉంటాయి. ఒకసారి డబ్బులు అనేవి చేతి నుంచి పోయినాయంటే వెనక్కి రావు. నేను చాలా అనుభవించాను ఈ యొక్క విషయాన్ని. నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పాను, నేను మళ్ళీ కూడా చెప్తున్నాను.
ఒక్కసారి డబ్బులు మన చేతిలోంచి పోయినాయంటే వెనక్కి వచ్చేది అని చెప్పని అనేది చాలా కష్టము ఈ రోజుల్లో. అదొకటి బాగా గుర్తుపెట్టుకోండి ఏ విషయంలో అయినా కానీ. నాలుగు వచ్చేసి మనకు కావాల్సింది ఏంటి? సేఫ్టీ సెక్యూరిటీ కావాలి. సేఫ్టీ సెక్యూరిటీ దేనికి కావాలి? మన జీవితానికి కావాలి, మన పర్సనల్ జీవితానికి కావాలి, ఫ్యామిలీకి కావాలి, మన బండి కారు ఏదుందో వాటికి సేఫ్టీ సెక్యూరిటీ కావాలి. ఆ తర్వాత వచ్చేసి మనం సంపాదించుకున్న డబ్బు ఎక్కడ పెట్టుకున్నా కానీ, బ్యాంకులో పెట్టుకున్నా లేదా ఇంకో దగ్గర పెట్టుకున్నా ఇంకో దగ్గర పెట్టుకున్నా కానీ ఇన్వెస్ట్మెంట్ రూపంలో కావచ్చు, ఇంకోటి కావచ్చు, వాటికి సేఫ్టీ సెక్యూరిటీ కావాలి. ఆ తర్వాత వచ్చేసి ఆరోగ్యానికి సేఫ్టీ సెక్యూరిటీ కావాలి. ఇవన్నీ కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అండ్ ఇంకోటి ఏంటి అని చెప్పనంటే ఆల్ టుగెదర్ ప్రతి సెకండు ప్రతి దగ్గర ప్రతి ఇన్వెస్ట్మెంట్కి అనేది మనం సేఫ్టీ అనేది చూసుకొని ముందుకెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. ఐదు వచ్చేసి మన డబ్బు దోపిడీ కాకుండా మనం చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది వచ్చేసి ఇందాక నేను చెప్పినట్టు లోన్లు ఇచ్చి, లేకపోతే హ్యాండ్ లోన్లు ఇచ్చి, లేకపోతే ఇంకోటి ఇంకోటి షూరిటీలు సెక్యూరిటీలు వీటికి అనేసి చూసుకున్నా, లేదు సైబర్ క్రైమ్ ద్వారా డబ్బులు కూడా పోయేటువంటి అవకాశం ఉంది. మనకు తెలియకుండానే ఏది సోషల్ మీడియాలో ఎక్కడైనా కావచ్చు ఏవో లింకులు వస్తూ ఉంటాయి, అవి ఏవి నమ్మొద్దు. ఈ మధ్యన చాలా వస్తున్నాయి, గవర్నమెంట్ దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేయండి, ఇంకోటి చేయండి అనేసి. అదంతా కూడా ఏఐలో ఎడిట్ చేసినటువంటి ఇన్ఫర్మేషన్. ఎందుకంటే మీరు క్లియర్గా చూశారు అని చెప్పనంటే వాళ్ళు మాట్లాడేది ఎక్కడి నుంచో రికార్డ్ తీసుకొని వచ్చేసి దానికి ఈ యొక్క ఆడియోని యాడ్ చేసి పెట్టారు అని చెప్పని అన్నప్పుడు మనకేదో ఫైనాన్స్ మినిస్టర్ చెప్తున్నారు, లేకపోతే ఇంకో పెద్ద సెలబ్రిటీ చెప్తున్నారు, లేకపోతే పెద్ద బిజినెస్ మ్యాన్ భార్య చెప్తున్నారు, ఇంకో బిజినెస్ మ్యాన్ చెప్తున్నాడు, లేదు మంత్రి గారు చెప్తున్నారు అని చెప్పని అనే దాని మీద వెళ్ళారు అంటే మునిగిపోతారు. అది ఒకటి చూసుకోండి. అదంతా కూడా ఎడిటెడ్ వీడియో, అదంతా కూడా ఫ్రాడు. ఏది తెలియకుండా ఏదో చెప్పారు, 10,000 పెట్టారు అని చెప్పనంటే 45 రోజుల్లో 2 లక్షలు వస్తాయి, 5 లక్షలు వస్తాయి అనేసి అదంతా కూడా ఫ్రాడు. ఏ గవర్నమెంటు, ఏ బ్యాంకు, లేకపోతే ఏ ప్రైవేట్ ఫైనాన్స్ వాడు కూడా ఆ రకంగా ఇయ్యడు. చిట్ ఫండ్స్ లేదు ఇంకోటి ఇంకోటి అనే దాని మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఇస్తాము, లేకపోతే మా ప్రాజెక్ట్లో మీరు ఇన్వెస్ట్ చేశారు అంటే ఎక్కువ ఇంట్రెస్ట్ ఇస్తాము, మూడు సంవత్సరాల్లో డబుల్ అమౌంట్ ఇస్తాము అని చెప్పని అనేసి ఆశకి పోయారు అని చెప్పనంటే మొత్తం మునిగిపోతారు. ఈ రకంగా చాలా జరుగుతున్నాయి. మనిషి అనేది ఉన్న దాంట్లో జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగా ఆశ పెట్టుకున్నారు అంటే మిమ్మల్ని ముంచటానికే. ఎందుకోసం అని చెప్పనంటే డబ్బు విషయంలో రెండు చూస్తారు అవతల మనిషి. ఒకటి నమ్మకంగా మన మీద మనం నమ్మి డబ్బులు ఇవ్వటానికి అనేసి మోసం చేయటానికి అని చెప్పని అనేసి ఎన్ని రకాల కథలు చెప్పాలో అన్ని రకాల కథలు చెప్తూనే ఉంటారు. అట్లా కాలేదు అని చెప్పని అన్నప్పుడు ఆశ చూపిస్తారు. ఆశ చూపించి నీకు ఇంత డబ్బులు వస్తాయి, అంత డబ్బులు వస్తాయి అనేసి అన్ని పేపర్ల మీదే ఉంటాయి కానీ రియల్గా వచ్చేవేం లేవు. సో ఇవన్నీ కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అనవసరమైన విషయాలు 6, అనవసరమైన విషయాలు ఏవైనా కావచ్చు. పక్కింటోళ్ళు ఇంట్లో గొడవ అవుతుందని, లేకపోతే తెలిసిన ఫ్రెండ్స్ వాళ్ళ ఇంట్లో కావచ్చు, లేదు రిలేటివ్స్ దాంట్లో కావచ్చు, లేదు మనకి ఆఫీస్లో పనిచేసే కొలీగ్స్ కావచ్చు, బిజినెస్ పార్ట్నర్స్ కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు. నీకు ఎంత మటుకు పనో అంత మటుకు నీ పని చూసుకో, అంత మటుకు నువ్వు ఇన్వాల్వ్గా నీ పని ఏదో నువ్వు చూసుకో. అనవసరంగా ఇన్వాల్వ్ అయ్యావో అని చెప్పనంటే లేనిపోని తలకాయ నొప్పులన్నీ కూడా నీకే వస్తాయి. మళ్ళీ దాంట్లోంచి బయటికి రావటానికి అనేసి నువ్వు నీ టైం స్పెండ్ చేయాలి, డబ్బులు స్పెండ్ చేయాలి, టెన్షన్ పడాలి. ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుందా అవ్వదా అని చెప్పని అనేది కూడా నీకు తెలియదు. దీని మూలంగా నువ్వు పడే టెన్షన్కి అనేది ఇంట్లో వాళ్ళకు కూడా అది ట్రాన్స్ఫర్ అవుతుంది. సో కాబట్టి ఇవి కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా సైబర్ క్రైమ్ అనేసి ఇందాక చెప్పాను కదా, సోషల్ మీడియాలో మీరు ఎన్ని రకాల యాప్స్ ఉన్నాయో అన్ని రకాల యాప్స్ చాలామంది వాడేవాళ్ళు ఉన్నారు. వాటి పేర్లు అవన్నీ కూడా ఇప్పుడు నేను చెప్పను. దీనికి వచ్చేసి పర్సనల్ మీట్స్ చేద్దాము, ఇది నా వాట్సాప్ నెంబరు, లేకపోతే నన్ను కలవండి, లేకపోతే ఇంకోటి అనేసి చాలామంది ఇస్తూ ఉంటారు. ముఖ్యంగా అమ్మాయిలు, వాళ్ళ అమ్మాయిలు కాదు, అదంతా కూడా ఫేక్ అకౌంట్లో, అది చూసుకోండి. ఆన్లైన్ ఫ్రెండ్స్ తెలిసి తెలియని వాడిని, లేకపోతే ఇప్పుడు దాకా ముఖం చూడని వాళ్ళని, అది ఆడవాళ్ళు కావచ్చు మగవాళ్ళు కావచ్చు, ఇప్పుడు దాకా మొహం కూడా చూడని వాళ్ళకి అని చెప్పని అనేసి మీరు డబ్బులు ఇచ్చినా లేదు ఇంకో రకంగా ఏదన్నా సహాయం చేయాలి అనుకున్నా ఇంకోటైనా కానీ సంకనాకి పోతారు. నేను పోయాను. సో కాబట్టి అది కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అన్నోన్ పర్సన్స్ అంటే కొంతమంది రిఫరెన్స్లు తీసుకొని ఫోన్లు చేస్తూ ఉంటారు మనకి, బిజినెస్ అని, లేకపోతే రియల్ ఎస్టేట్ అని, లేకపోతే గోల్డ్ అని, లేకపోతే ఇంకోటని ఇంకోటని, ఇట్లాంటివి చాలా రకాల మోసాలు, ఎఫ్డీస్ అని, మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ అని, లేకపోతే ఇన్సూరెన్స్ పాలసీలు అని, ఇంకోటని, ఇవన్నీ చెప్తూ ఉంటారు. ఫైనాన్షియల్గా రిలేటెడ్గా ఉన్నటువంటి మ్యాటర్ ఏదైనా కావచ్చు, పర్సనల్గా మీరు వెళ్ళి చూడండి, మీ కళ్ళతోటి మీ చెవులతోటి వినండి, అప్పుడే నమ్మండి. అది కూడా మీకు సాటిస్ఫై అయితే మీరు 100 క్వశ్చన్లు వేయండి, 100 క్వశ్చన్లకి వాడు ఓపిక్గా సమాధానం ఇస్తున్నాడు అని చెప్పనంటే వాడు కరెక్ట్. మీరు వేసే 2-3 క్వశ్చన్లకే మీకు ఇష్టం ఉంటే పెట్టండి, లేకపోతే వెళ్ళిపోండి అంటే వాడు ముంచేసేవాడే. ఎందుకంటే వాడికి అంత ఓపిక లేదు, మనం అడిగే క్వశ్చన్స్కి ఆన్సర్ ఇవ్వటానికి వాడి దగ్గర ఆన్సర్ ఏం లేదు, ఎందుకంటే వాడు మోసం చేయటానికే ఉన్నాడు కాబట్టి అది. ఆ తర్వాత ఏంటి అని చెప్పనంటే ఎనిమిదో ఇష్యూ ఏంటి అంటే, మన జీవితానికి నేను కావచ్చు, మీరు కావచ్చు, వీడియో చూస్తున్న వాళ్ళు కావచ్చు, ప్రపంచంలో ఎవడైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, ఎవరి జీవితానికి వాళ్ళే రాజు, వాళ్ళే మంత్రి. నీ తెలివి, నీ డబ్బు, నీ టైము, నీ ఆరోగ్యం, నీ ఫ్యామిలీ, ఆ తర్వాత వచ్చేసి నీ యొక్క డెవలప్మెంట్, ఆ తర్వాత ఇవన్నీ కూడా చూసుకో. నువ్వు ఏ రకంగా బాగుపడతావు, నువ్వు ఏ రకంగా డబ్బులు సంపాదించుకుంటావు, నువ్వు ఏ రకంగా సొసైటీలో ఎవరిని ఒక రూపాయి అడగకుండా నిలబడగలవు అని చెప్పని అనేది చూసుకోవాలి. ఇవన్నీ అయిపోయినాయి కదా, 8 అయినాయి. Last ninth matter, ninth issue చాలా ఇంపార్టెంట్, రీసెంట్గా జరుగుతున్నవే. మన లైఫ్కి చనిపోకుండా ఉండటానికి కొన్ని మన చేతుల్లో ఉన్నాయి, కొన్ని మన చేతుల్లో లేవు. అవేంటి అని చెప్పనంటే, మనం ప్రతిరోజు, ప్రతి సెకండు, ప్రతి నిమిషము మనం చాలా కేర్ఫుల్గా ఉండాలి. బండి నడిపించేటప్పుడు కావచ్చు, కార్ నడిపించేటప్పుడు కావచ్చు. ఎందుకంటే ఏదైనా అనుకుంది జరిగింది అంటే యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఉంది. యాక్సిడెంట్ అవ్వటానికి అని చెప్పని అనేసి జస్ట్ ఒక 2-3 సెకండ్లు, 5 సెకండ్లు చాలు, మన కంట్రోల్లో లేకుండా జరిగిపోయేదే యాక్సిడెంట్ అంటారు దాన్ని. సో దీనికి ఏంటి అని చెప్పనంటే, మనం వచ్చేసి చాలా సందర్భాల్లో చూస్తుంటాం, ప్రతి ఒక్కళ్ళు, మీరు కావచ్చు, నేను కావచ్చు, బస్సు ఎక్కుతాం ఒక ఊరు నుంచి ఇంకో ఊరు వెళ్ళటానికి, లేదు ట్రైన్ ఎక్కుతాము కొంచెం దూరం వెళ్ళటానికి దీనికి అనేసి, ఫ్లైట్ ఎక్కుతాము ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి వెళ్ళటానికి అని చెప్పని అనేసి. సో మనకి బస్ యాక్సిడెంట్లు, ట్రైన్ యాక్సిడెంట్లు, రీసెంట్గా నిన్న జరిగినటువంటి అహ్మదాబాద్లో జరిగినటువంటి ఫ్లైట్ యాక్సిడెంట్. సో ఇవి మన చేతుల్లో లేవు, ఎందుకంటే మనం నడిపించలేదు అది. కానీ మనకున్నటువంటి బైక్, మనకున్నటువంటి కారు మనం నడిపిస్తున్నాము. సో దాని మీద అనేది మనం జాగ్రత్తగా ఉండగలము అంత మట్టుకే. మిగతాది మన చేతుల్లో లేదు కాబట్టి అయినా కానీ వీలైనంత మట్టుకు జాగ్రత్తగా ఉండటము అనేది మేలు. ఎందుకోసము అని చెప్పనంటే, నిన్న జరిగినటువంటి అహ్మదాబాద్ ఫ్లైట్ దీని మీద అనేది ఎన్నో రకాల కథలు, లేదు ఏమంటారు వాళ్ళ ఆలోచనలు ఇంకోటి అనేది అన్నీ కూడా మీడియా వాళ్ళు ప్రజల మీదే రుద్దుతున్నారు. ఇట్లా అయ్యుండొచ్చు, అట్లా అయ్యుండొచ్చు, ఇంకోటి అనేసి. దాంట్లో ఎక్స్పర్ట్స్ని ఎవరినో తీసుకొని వచ్చి మాట్లాడిస్తారు, లేదు ఫ్లైట్ నడిపి ఇంతకుముందు రిటైర్ అయిన వాళ్ళు ఉండొచ్చు, ఇంకోళ్ళు ఉండొచ్చు. ఎవరున్నా కానీ ఆ సిచ్యువేషన్లో అక్కడ పైలట్స్ ఇద్దరు, ఒక కెప్టెన్ పైలట్, ఒకటి కో పైలట్, దాన్ని కంట్రోల్ చేయలేకపోయారు. టేక్ ఆఫ్ అయిన 30 సెకండ్లలో అది కూలిపోవటం జరిగింది, అది బ్లాస్ట్ అయింది. దాంట్లో ఉన్నటువంటి 240 మంది ప్రయాణికులు, దాంట్లో స్టాఫ్ కావచ్చు, పైలట్స్ కావచ్చు, హెయిర్ హోస్టెస్ కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, వీళ్ళందరూ దీంట్లో ఒక మనిషి బతికాడు, రమేష్ కుమార్ అనే అతను. మిగిలిన వాళ్ళందరూ చనిపోవటం జరిగింది. అది మెడికల్ హాస్టల్ దగ్గరలో ఉన్నటువంటి మెడికల్ హాస్టల్ బిల్డింగ్ మీద పడ్డప్పుడు ఒకళ్ళు అంటారు, ఒక మీడియా చూపిస్తుంది 25 మంది చనిపోయారని, ఇంకో మీడియా చెప్తుంది 40 మంది చనిపోయారని, ఇంకో మీడియాలో చెప్తారు 85 మంది చనిపోయారు అని. ఎంతమంది అనేది ఇంకా ఇప్పుడు దాకా అఫీషియల్గా ఎక్కడ ఎవరు ఇది చేయలేదు. మన మంత్రులు, ప్రధానమంత్రి గారు అక్కడికి వెళ్ళారు, చూశారు, వచ్చారు, వాళ్ళని పరామర్శించారు. ఓకే, సంతోషం. వాళ్ళకి ధైర్యం చెప్పారు, ఇంకా సంతోషం. కానీ ఇవి జరగకుండా ఉంటే అని చెప్పని అనేది చూసుకుంటే అందరికీ బాగుంటుంది. ప్రతి దగ్గర ప్రతి సెకండు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం మన మీదే ఉంది. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా కానీ హెల్త్ పోతుంది, డబ్బు పోతుంది. ఇంకా ఎక్కువగా మనం తీసుకున్నాము అని చెప్పనంటే ప్రాణమే పోయే అవకాశం ఉంది. మనిషికి ఒకటే లైఫ్, పుట్టడం ఒకసారి, పోవటం ఒకసారి, మధ్యలో జరిగేవన్నీ కూడా జరుగుతూనే ఉంటాయి. అవన్నీ కూడా మనం చూసుకుంటూ ఉండాలి అది. సో కాబట్టి అందరూ కూడా ఈ 9 విషయాల్ని మీ లైఫ్లో జరిగేటువంటి వాటికి ఆలోచించుకుంటే మీకు ఎక్కడో చోట ఇవి తగులుతూనే ఉంటాయి. ఇవన్నీ చూసుకోండి. ఎందుకంటే పిల్లలు, నేను, నా కుటుంబం, నా పిల్లలు, వాళ్ళ భవిష్యత్తు అనేది ఫస్ట్ ప్రయారిటీ. తర్వాత నా బంధువులు, నా ఫ్రెండ్స్, నాతో పాటు ఉన్నటువంటి నన్ను నమ్మే అటువంటి వాళ్ళు, వాళ్ళతో పాటు నేను, అది. సో అంతకుమించి ఇంకేం లేదు ఇక్కడ. సో ఊళ్ళో ఉన్న వాళ్ళందరికీ కూడా మనం హెల్ప్ చేస్తూ వెళ్ళాలి, లేకపోతే వాళ్ళకి ఉన్న సమస్యలు తీర్చాలి అని చెప్పనంటే మన జీవితకాలం సరిపోదు. కాబట్టి వదిలేసేయండి. ఓం నమో వెంకటేశాయ. మంచి వాళ్ళందరూ బాగుండాలి, మంచి వాళ్ళే బాగుండాలి. ఆలోచించుకోండి. నేను చెప్పినవి ఒకసారి కొంచెం తెలివిగా ఆలోచించండి. స్మార్ట్ థింకింగ్ ఈ రోజుల్లో చాలా అవసరము. ఓకేనా? Thank you.